S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. సంక్షోభంలోనూ సంక్షేమాన్ని అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా సుండుపల్లి మండలం గుండ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించిన ప్రజావేదికలో పాల్గొన్న రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవులు శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ వంద రోజుల ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని నిరూపించుకుంటున్నారు. అవ్వాతాతల పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ యాక్ట్ రద్దు, వరద బాధితులను ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు కొనసాగుతున్నారు. కేంద్రం రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. నాడు పేదల రక్తంతో పరిపాలన చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో పాలన సాగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సుండుపల్లి మండలం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ట్రై చేస్తారు. మొన్న తిమ్మ సముద్రంలో తెలుగుదేశం పార్టీ యోధులంతా కలిసి రాత్రుల పూట టిప్పర్లలో మట్టి తోలుతా అంటే దాన్ని అడ్డుకున్నారు. ఈ మంత్రిని ఏమాత్రం ఒక్క ఓటు కూడా మోసం చేయకుండా రాయచోటిలో పాత తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిపిస్తే ఆయన మంత్రి అయినాడు. మంత్రివర్గ మండలి ఏర్పాటు చేసిన రోజు చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒకటే చెప్పినారు, వైఎస్ఆర్ పార్టీ హయాంలో పనిచేసిన అధికారులను మీ పేషీలలో పెట్టుకోవద్దు, మీ బంధువులని, మీ స్నేహితులని, మీ చుట్టాలని మీరెవరిని ఉపేక్షించకూడదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు అన్యాయం జరగకూడదు, నేను ఒప్పుకోనే ఒప్పుకోను, బంధుత్వాలు ఇక్కడ పనిచేయవని మంత్రివర్గ సహచరులకు తొలి రోజే ప్రమాణ స్వీకారం అయిపోయినాక ఇంట్లో టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తొలి మాట, ప్రజలకు మేలు జరగాల, అవినీతికి దూరంగా ఉండాలా, ఆశ్రిత పక్షపాతం ఉండకూడదు, మీ బంధువులని వైకాపాలో అవినీతి పనులను పెట్టుకుంటే నా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, నేను ఉపేక్షించను, ఎవరైనా సరే చర్య తీసుకుంటానని చెప్పినారు. ఈ రవాణా శాఖ మంత్రి పేషీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు చక్రం తిప్పుతారని ఇంతకు ముందు నెల ముందర ఇదే ఆంధ్రజ్యోతి పేపర్లో వేసినారు. రవాణా శాఖ లీలల భాగోతం ఇది పేపర్లలో రావడం నాలుగోసారి. ఈ విధంగా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు, మన చంద్రన్న ఆశయాలను తూట్లు పొడుస్తున్నారు, మన లోకేష్ గారి ఆశయాన్ని ఇక్కడ అమలు జరగనివ్వడం లేదు. ఎన్టీఆర్ పార్టీ పెట్టింది సామాన్యునికి మేలు చేయాలనే గాని బందిపోట్లకు అధికారాన్ని ఇవ్వాలని కాదు అనే విషయం అందరూ గమనించాలా. ఈరోజు శాసన మండలి సభ్యుడు రామ్ గోపాల్ రెడ్డిని, జిల్లా అధికారులను నేను ప్రశ్నిస్తున్నా మీ అందరి తరపున, మీకు ఏ అధికారం ఉందని ఈ రోజు అధికారులందరూ ఈ గ్రామ ప్రజల కష్టాలు వినడానికి వీలు లేకుండా చేసినారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ విషయం మేము చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ ప్రజలందరికీ న్యాయం జరిగేదా న్యాయం జరిగేటట్లు చూస్తాం. తిమ్మ సముద్రం గ్రామంలో మట్టి తోలుతా ఉంటే ఆ టిప్పర్లను మన తిమ్మ సముద్రంలో ఉండే కార్యకర్తలు పట్టుకుంటే వాళ్ళ బంధువులను చిన్న ఉద్యోగస్తులు పొట్ట నింపుకునే విద్యుత్ శాఖలో పనిచేస్తూ పొట్ట నింపుకునే చిన్న ఉద్యోగస్తులను బదిలీ చేయమని ఇదే రవాణా శాఖ మంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది. వాళ్ళు నా దగ్గరికి వచ్చినారు. మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, గత చాలా సంవత్సరాలుగా తిమ్మ సముద్రంలో దొంగగా మట్టి తోలుతా ఉంటే ఎంఆర్ఓకు పట్టించినాం. వాళ్ళందరూ మంత్రి బంధువులు, వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీకి పనిచేసినారు. వాళ్లకు మంత్రి వత్తాసు పలుకుతున్నాడు, మేము ఎవరితో చెప్పుకోవాలా? మమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేయమని రాజంపేట డిఈ మీద ఒత్తిడి తెస్తున్నాడు, మమ్మల్ని ఏమి చేయాలి మా పరిస్థితి అని వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడగడం జరిగింది. నేను డిఈకి ఫోన్ చేసిన, నేను చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేస్తా ఇదంతా, నువ్వు గనా వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తే. రాత్రులు దొంగగా మట్టి తోలుకుంటా ఉంటే పట్టించడం తప్ప అందరూ మీ మండల అధ్యక్షుడు శివకుమార్ నాయుడుతో సహా అందరూ కలెక్టర్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినారు. దీని మీద నేను ఉదయం పది గంటలకు కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన, వీళ్ళు సాయంత్రం ఆరు గంటలకు పోయినారు. ఆరు గంటలకు కలెక్టర్ ఏమీ తెలియని వానిలాగా అవునా ఆ విధంగా జరుగుతా ఉందా అని అప్పటికప్పుడు ఎంఆర్ఓని పిలిచి మందలించినాడు. కానీ చర్యలు ఏం లేవు. అదే ఎంఆర్ఓని ఇప్పుడు అడిగితే అనుంపల్లె నుంచి తోలుతారు మట్టి, నాకేం సంబంధంలే అని సమాధానం చెప్తున్నాడు. ఈ రోజు కూడా మట్టి తోలుతా ఉండరు. దీన్ని అడ్డుకునే వాళ్లే లేరు. కేవీపల్లెలో ఎర్రచందనం తోలుకుంటే సుండుపల్లె మీదుగా పోయేటప్పుడు దాన్ని పట్టుకునే హక్కు సుండుపల్లె పోలీసులకు లేదా అని అడుగుతాడా. అనుంపల్లెలో రాయచోటి మండలంలో మట్టెత్తితే దాన్ని అక్రమంగా సుండుపల్లె మండలంలో దించుకోవచ్చా? ఈ మాదిర మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేస్తున్న నాయకులను మేము అడ్డుకుంటాం, భయపడం. చంద్రబాబు నాయుడు గారి దృష్టి.